ఈరోజు ఎర్లీ మార్నింగ్ మాకు రాబడిన సమాచారం మేరకు మనకు కోడూరుకు చెందినటువంటి కోడూరు ఉల్లగట్టుపూడి అరుధుతివాడ మరియు కన్నగుంట ఎస్టీ కాలనీకి చెందినటువంటి కొంతమంది ఒక ట్రూప్గా తలకోనకు కోడూరు ఉల్లగట్టుపూడి దగ్గర నుంచి బయలుదేరి పోయినప్పుడు మార్గ మధ్యంలో అర్ధరాత్రి సమయంలో సుమారు రెండు రెండున్నర ప్రాంతంలో అక్కడ ఏం జరిగిందో వల్ల ఏనుకు లేదు ఒకసారిగా వచ్చి వాళ్ళ మీద దాడి చేయటం వల్ల వాళ్ళంతా చల్ల చిత్రి పారిపోవడం అయితే జరిగింది మనకు మార్నింగ్ సమాచారం వస్తే అందరూ వెళ్ళేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోలీస్ అందరూ పోయి అక్కడ చూస్తే ఒక మూడు డెడ్ బాడీస్ ఉన్నాయి ఒక ముగ్గురు ఇంజ్యూడ్ అయ్యారు ఇమీడియట్గా వాళ్ళు ఇంజూర్డ్ పర్సన్స్ ఫస్ట్ అంబులెన్స్లో కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది ఇప్పుడు ఈ డెడ్ బాడీస్ని కూడా కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించింది ఒకటి ప్రధానంగా ఉన్న సమాచారం ఇది తర్వాత ఫారెస్ట్ వాళ్ళతో ఏం జరిగింది ఏదనేది మిగతా డీటెయిల్స్ ఇవ్వండి ఇప్పుడు పండుగ సందర్భంగా ఇప్పుడు యాత్రికులు ఎక్కువగా గుణాల్లో పోతున్నారు సార్ వాళ్ళు మీరు ఏం చూపిస్తారు సార్ నిన్న కూడా విలేజ్ పబ్లిక్ అవేజ్ చేశాము గుండాల దగ్గర ఎట్లా జాగ్రత్త ఉండాలి అవన్నీ కూడా తెలియజేయడం జరిగింది బట్ ఇప్పుడు ఈరోజు పోయిన వాళ్ళు మాత్రం మనం గుండాల కొనుకొచ్చిన వాళ్ళు కాదు వీళ్ళు సిద్ధేశ్వర కొన తల పోయే వాళ్ళు వాళ్ళు వాళ్ళకు సంబంధించి ఏం జరిగిందనేది ఫారెస్ట్ వాళ్ళని ఒకసారి సంప్రదించి చెప్పగలుగుతాం ఖచ్చితంగా అడవి మార్గాన్ని ఎంచుకోకుండా రోడ్డు మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా మనం అవేర్నెస్ చేస్తూనే ఉన్నాం వీళ్ళు మన ఎవరి సమాచారం లేకుండా ఈ విధంగా పోయి ఇట్లా జరిగినట్టు తెలిసింది